M NEWS కి స్వాగతం. MANDAPETA పట్టణానికి చెందిన సూరంపూడి గనిరాజు తన మాతృమూర్తి సూరంపూడి ఈశ్వరమ్మ జ్ఞాపకార్థం శ్రీ రామనవమి పురస్కరించుకుని మెయిన్ రోడ్లో తన నివాసం వద్ద బాటసారులకు, వాహనదారులకు తన మిత్రులతో కలిసి మొదటిగా పానకాలు పంపిణీ చేసిన అనంతరం భారీ ఎత్తున పులిహోర, చల్లని మజ్జిగ పంపిణీ చేశారు. MANDAPETA పట్టణానికి చెందిన సూరంపూడి ఈశ్వరమ్మ జ్ఞాపకార్థం తన తల్లిపై ఉన్న ప్రేమతో కుమారుడు సూరంపూడి గనిరాజు ఈ రోజు శ్రీరామ నవమి పురస్కరించుకుని MANDAPETA మెయిన్ రోడ్లో ఉన్న తన నివాసం వద్ద భారీ ఎత్తున పులిహోర, చల్లని మజ్జిగను బాటసారులకు, వాహనదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సూరంపూడి గనిరాజు మిత్రులు మీడియాతో మాట్లాడారు. తమ మిత్రుడు గనిరాజు తన తల్లిపై ఉన్న మమకారం, అభిమానంతో ఆమె జ్ఞాపకార్థం ఇంత పెద్ద ఎత్తున సేవ కార్యక్రమం చేయడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో సూరంపూడి గనిరాజు మిత్రులు వాసంశెట్టి శ్రీనివాస్, గుత్తుల సత్యబాబు, విత్తనాల శ్రీనివాస్, ప్రసాద్, చీకట్ల గోవిందరాజు, పితాని వెంకటేశ్వరరావు, జంగం జోగారావు, విత్తనాల గోవింద్, గుత్తుల శ్రీను, గుబ్బల గోవింద్, గుత్తుల రమణ, గుత్తుల మురళి తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. మరి ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా మా మిత్రులు శ్రీ సూరంపూడి గనిరాజు గారు వాళ్ళ తల్లిగారు అయినటువంటి ఈశ్వరమ్మ గారు జ్ఞాపకార్థం మరి ఈరోజు మజ్జిగ అలాగే పులిహారి పంపిణీ చేయడం జరుగుతుంది. పానకం కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. కావున ఈ సందర్భంగా అంటే శ్రీరామనవమి సందర్భంగా మా మిత్రులు గనిరాజు గారిని మా అందరి తరఫున ఆయన్ని అభినంది అభినందిస్తున్నాం. అలాగే ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో జరుపు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మరి శ్రీరామనవమి సందర్భంగా మా మిత్రులైన సూరంపూడి గనిరాజు గారు మరి ఈ కార్యక్రమాన్ని మరి ఎంతో శ్రద్ధగా చేసి మజ్జిగ, పులిహార, పానకం ఇవన్నీ చేయని శుభ సందర్భంగా మరి ఆయనకి ఎన్నో కార్యక్రమాలకి ఈ భగవంతుడు ఎన్నో మంచి శక్తిని ప్రసాదించాలని అని కోరుకుంటూ మరి అవకాశం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.